Hello friends, welcome to Sahi's healthy kitchen vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు ఒక మంచి హెల్దీ రెసిపీ అండి. అదే బీట్రూట్ క్యారట్ కొబ్బరి ఫ్రై. చాలా చాలా హెల్దీ, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఈ రెసిపీకి ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత మనం పోపు వేసుకోవాలి. అందరికీ తెలిసే ఉంటుంది కదా, బీట్రూట్ క్యారెట్ ఎంత హెల్దీనో, ఎంత ఆరోగ్యానికి మంచిదో. సో దాన్ని ఏదో రకంగా అయితే జ్యూస్ రూపంలో కానీ, లేకపోతే ఇట్లా కర్రీస్ రూపంలో కానీ ఏదో రకంగా తీసుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు కొద్దిగా మినప్పప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు, అలాగే శనగపప్పు వేసి పోపు కొద్దిగా వేయించుకుందాం. పసుపు కూడా వేసి వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత మనం నెక్స్ట్ స్టెప్స్ చూద్దాం. బీట్రూట్ అయితే నా ఫేవరెట్ వెజిటబుల్ అండి. డైలీ నేను జ్యూస్ రూపంలో కానీ సాలెడ్ రూపంలో కానీ ఏదో రకంగా బీట్రూట్ని తీసుకుంటూనే ఉంటాను అనమాట. ఆ జ్యూస్ తాకపోతే నాకు అదో టైప్లో ఉంటుంది. <laughs> కంపల్సరీగా నాకు బీట్రూట్ అనేది డైలీ ఉండాలన్నమాట. మోస్ట్లీ వీక్లో ఒక ఫైవ్ డేస్ నేను బీట్రూట్ని జ్యూస్ రూపంలో కానీ, లేకపోతే ఇట్లా సాలెడ్ రూపంలో కానీ, లేదంటే ఒకరోజు కర్రీ రూపంలో కానీ అట్లా తీసుకుంటూనే ఉంటానన్నమాట. సో ఇప్పుడు ఇది వేగింది కదా, ఇప్పుడు మనం అల్లాన్ని అలాగే పచ్చిమిర్చిని రెండింటిని బ్లెండ్ చేసుకోవాలన్నమాట. కచ్చపచ్చగా ఇట్లా మీరు దంచుకునేటట్టయితే దంచుకోండి, లేదంటే ఇట్లా ప్రెస్ చేసుకునే దాంట్లో వేసుకుని మీరు ఇలా రెడీ చేసుకోవచ్చు అనమాట. కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఆ పేస్ట్ని ఇప్పుడు ఇందులోకి వేసుకుందాం. ఏబీసీ జ్యూస్ అని చెప్పి ఒకటి ఉంటుందండి, చాలా చాలా హెల్దీ అనమాట. యాపిల్, బీట్రూట్, క్యారెట్ చాలా చాలా హెల్దీ జ్యూస్ అనమాట. దాన్ని మనం ముక్కలుగా కట్ చేసేసుకొని దాన్ని జ్యూస్ రూపంలో తీసుకుంటే చాలా హెల్దీ అనమాట. మీరు ఏదైనా కావాలంటే స్వీట్నర్స్ యూస్ చేసుకోవచ్చు, లైక్ హనీ కానీ are date syrup కానీ అలాంటివి వేసుకుని మనం జ్యూస్ని రెడీ చేసుకోవచ్చు. ఆల్రెడీ బీట్రూట్ తీగానే ఉంటుంది కాబట్టి మనకి స్వీట్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైతే ఎనిమిక్గా ఉంటారో, బ్లడ్ తక్కువ ఉంటుందో, ఎవరికైతే స్కిన్ గ్లో బాగుండాలనుకుంటారో అలాంటి వాళ్ళకైతే చాలా బాగా సూట్ అవుతుందన్నమాట. కరివేపాకు కూడా వేసుకుని ఇప్పుడు మనం బీట్రూట్ అలాగే క్యారెట్ ఈ రెండింటిని ఇలా సన్నగా తురుముకుని ఇందులోకి వేసుకోవాలన్నమాట.
beetroot ముక్కల కన్నా కూడా తురుము చాలా టేస్టీగా ఉంటుంది అనిపిస్తుందండి నాకు. నేను అది కూడా చేస్తాను, కానీ దానికన్నా కూడా ఇదే నాకు టేస్టీగా ఉంటుంది. అలాగే చూడటానికి కూడా ఇదే బాగుంటుంది అని అని అనిపిస్తుంది. సో ఎక్కువ నేను ఈ స్టైల్లో చేయడానికే ఇష్టపడుతూ ఉంటాను అన్నమాట. ఇప్పుడు ఈ రెండింటిని ఫ్రై చేసుకుందాం. ఫ్రై అంటే జస్ట్ అట్లా ఉడికేంత వరకు మనం మూత పెట్టి ఉడికించుకోవాలన్నమాట. ఇందులోకి మనం పీనట్స్ కానీ పీస్ కానీ అలాంటివి వేసుకోవచ్చు అనమాట. గ్రీన్ పీస్ కానీ అలాంటివి కూడా చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్లో. నా దగ్గర రెడీ టు అవైలబుల్ లేదు గ్రీన్ పీస్, అందుకని నేను వేయలేదు. అది కూడా మంచిగా మధ్య మధ్యలో తగులుతూ తినేటప్పుడు బాగుంటుంది అనమాట. నేను ఆల్రెడీ కొబ్బరి వేస్తున్నాను కదా అని చెప్పి నేను ఇంకా పీనట్స్ వేయలేదనమాట. అవి కూడా బాగుంటుంది. మధ్య మధ్యలో మనం దాన్ని కొంచెం దంచుకుని పౌడర్ లాగా కాకుండా పలుకు పలుకుగా కూడా వేసుకోవచ్చు. అది కూడా మంచి టేస్టీగా ఉంటుంది. ఇందులోకి కొద్దిగా వాటర్ పోసి మూత పెట్టుకుందాం, కూర మగ్గుతుంది. ఆ తర్వాత మళ్ళీ కొద్దిగా మనం తీసి ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండాలి, లేకపోతే కింద అంటుకుపోతుంది అనమాట తురుము కదా. దట్టు మనం ఇప్పుడు స్టీల్ బాండీలో చేస్తున్నాం కాబట్టి కంపల్సరీగా ఎవ్రీ టూ టు త్రీ మినిట్స్కి తీసి ఒకసారి కదుపుకుంటూ ఉండాలి. మీరు ఏబీసీ జ్యూస్ని కూడా ట్రై చేయండి, మన ఛానల్లో అది కూడా ఉంది షార్ట్స్లో. సో అది చాలా చాలా హెల్దీ అనమాట. ఐరన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, బ్లడ్ పర్సంటేజ్ తక్కువ ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా డైలీ తీసుకోండి. మీకు గ్యారంటీగా చేంజ్ కనబడుతుంది అనమాట మీ స్కిన్లో కానీ అలాగే మీ బ్లడ్ పర్సంటేజ్లో కానీ. ఇది రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే మీకు డెఫినెట్గా చేంజ్ అనేది వస్తుంది. మనం న్యాచురల్గా ఫుడ్ రూపంలోనే మనకి కావాల్సిన విటమిన్స్ అండ్ ప్రోటీన్స్ని తీసుకోవాలన్నమాట. ఇంకా మరీ అందని పరిస్థితి అయితే తప్పితే మనం ట్యాబ్లెట్స్ వేసుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట. సో ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. అంతకుముందు ఒక రెసిపీలో కొబ్బరి పచ్చడి అనుకుంటా, అందులో మీరు సాల్ట్ ఎక్కువ వేస్తున్నారండి అని చెప్పి అన్నారనమాట. లేదండి, నేను చాలా తక్కువ వాడతాను, ఎందుకంటే నాది స్పూన్ నేను చాలా చిన్నది పెట్టుకున్నాను అనమాట ఇందులోకి సెట్ అయ్యేటట్టుగా. సో అందుకని నాలుగైదు సార్లు మీకు వేసినట్టు కనపడుతుంది, కానీ నేను చాలా తక్కువ వాడతాను. రెగ్యులర్గా నేను వాడేది, దట్టు నేను వాడేది పింక్ సాల్ట్ కాబట్టి సో మీకు పెద్దగా ప్రాబ్లం ఉండదు. నా స్పూన్ చిన్నదనమాట. సో దానికి ఇప్పుడు నేను జస్ట్ ఊరికే గుర్తొచ్చి క్లారిటీ ఇస్తున్నాను అంతే. మీకు కూడా అనిపిస్తుందేమో కదా మళ్ళీ ఎక్కువ వేస్తున్నట్టు, కానీ అది స్పూన్ చిన్నది అంతే. మళ్ళీ మళ్ళీ ఎందుకు మార్చడం, దట్టు మనం ఉప్పులో స్టీల్ స్పూన్స్ అవి పెట్టాం కదా, వుడ్ స్పూన్సే పెడతాం కాబట్టి ఆ స్పూన్ నేను నా దగ్గర ఉన్న వాటిలో చిన్నది, దట్టు నా ఈ వుడెన్ బాక్స్లోకి అది సెట్ అవుతుంది అనమాట సైజ్ అది, అందుకని నేను అదే వాడుతూ ఉంటాను. ఇప్పుడు మనం కొబ్బరిని ఇలా సన్నగా సేమ్ carrot beetroot తురుముకున్నట్టు ఇది కూడా తురిమేసుకుని అది ఉడికిన తర్వాత బీట్రూట్ క్యారెట్ ఉడికిన తర్వాత లాస్ట్లో మనం కొబ్బరి వేసుకోవాలన్నమాట. కొబ్బరి గురించి నేను నా మోస్ట్లీ వీడియోస్ అన్నింటిలో చెప్తూనే ఉంటాను కదా, అది చాలా చాలా హెల్త్కి మంచిది. సో ప్రతిసారి చెప్తూనే ఉంటాను దాని గురించి టాపిక్ వచ్చినప్పుడల్లా. దాని బెనిఫిట్స్ నాకు కూడా రీసెంట్గానే ఎక్కువ తెలుసు అనమాట. నేను వాడుతూనే ఉంటాను కానీ దాని బెనిఫిట్స్ గురించి వింటుంటే ఓ ఎంత మంచిదా ఇది, మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా అని చెప్పి అనిపించింది. సో అందరికీ తెలిస్తే బాగుంటుంది కదా అని చెప్పి చెప్తున్నాను. ఏదో రకంగా మీరు కొబ్బరిని మీ డైలీ ఇలాంటి వంటల్లో కానీ పచ్చళ్ళలో కానీ ఏదో రకంగా దాన్ని వాడుకోవడానికి ట్రై చేయండి. దాని బెనిఫిట్స్ చాలా ఎక్కువ అనమాట. సో ఇప్పుడు ఇవన్నిటిని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకుని ఒక two to three minutes just కొబ్బరి దానికి పట్టేస్తే సరిపోతుంది, మరీ పచ్చిగా లేకుండా ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదనమాట. ఒక two to three minutes fry అయితే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇంకా మనకి క్యారెట్ బీట్రూట్ అలాగే కొబ్బరి ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కొద్దిగా కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోవటమే. మూత పెట్టేస్తే ఒక వన్ మినిట్ అయిపోతుంది. కొత్తిమీర కూడా మంచిగా పడుతుందన్నమాట స్మెల్ అది. సో ఇప్పుడు మనం దీన్ని బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. ఇలాంటి కలర్స్ ఆఫ్ వెజిటబుల్స్ డైలీ తీసుకుంటూ ఉండాలండి. అప్పుడే మనకు కావాల్సిన యాంటీ ఆక్సిడెంట్స్ కానీ అలాగే పోషకాలన్నీ, న్యూట్రియంట్స్ అన్నీ, విటమిన్స్ అన్నీ ఎక్కువ వెజిటబుల్స్లోనే ఉంటాయి కాబట్టి వాటిని రెగ్యులర్గా తీసుకుంటూ ఉండాలి. అప్పుడు మనకి ఏ విధమైన డెఫిషియన్సీస్ ఉండవు, అలాగే ఏ విధమైన హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండవు. So Sahi's healthy kitchen vlogs present beetroot carrot kobbari fry ready అయిపోయినట్లే. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం, ట్రెడిషనల్ రెసిపీస్ కోసం, అలాగే మంచి వ్లాగ్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you for watching. Thank you for your valuable time. Don't forget to subscribe.